హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మొత్తం మీద pavan Kalyan అనుకున్నది సాధించాడు. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలనుకున్నాడు, చేశాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టి తన గళాన్ని వినిపించాలి అని ఎంత బలంగా నమ్మాడు ఆయన. పది సంవత్సరాల నుంచి ఆయన పడ్డ కష్టం ఈరోజు ఫలితాన్ని ఇచ్చింది. సో వైఎస్ఆర్సీపీ అభిమానిగా, వైఎస్ జగన్ అభిమానిగా ఎన్నోసార్లు నేను పవన్ కళ్యాణ్ని విమర్శించడం జరిగింది, ఎన్నో మాటలు కూడా అనడం జరిగింది. సో సో ఇది వ్యక్తిగతంగా నాకు ఎలాంటి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వ్యక్తిగతంగా ఆయన మీద ఎందుకు కోపం ఉంటుంది, ఆయన సినిమాకి పని చేసిన వాడిని నేను, సో ఆయన గురించి తెలుసు నాకు. సో రాజకీయంగా ఆయన మాట్లాడిన కొన్ని మాటలు నాకు బాధ కలిగించి నేను అనటం, వీడియోల రూపాన్ని అది పెట్టడం, చాలామంది నన్ను వార్న్ చేయడం, చాలా నాకు కామెంట్స్ కూడా చాలా దారుణంగా పెట్టడం, తిడుతూ. సో నేను మళ్ళీ చెప్పాను, సో ఎవరిని బాధ పెట్టే వీడియోలు ఎప్పుడు చేయను అని కూడా చెప్పాను, చెయ్యను కూడా. సో సో మొత్తం మీద pavan Kalyan ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కోట్లాది మంది అభిమానులు ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు టీవీల్లో ప్రత్యక్షంగా చూస్తూ ఎంత ఉప్పొంగిపోయారో అర్థమవుతుంది. అయితే ఆయన చాలా ప్రమాణ స్వీకార అనంతరం చంద్రబాబు నాయుడికి నమస్కారం చేయడం, ప్రధానికి నమస్కారం చేయడం, ప్రధానికి పాద నమస్కారం చేయబోతే ఆయన వద్దని చెప్పడం, అలాగే మిగతా కేంద్ర మంత్రులని అందరినీ, amith shaa ని అందరినీ కలవటం, Rajinikanth ని, మిగతా వాళ్ళందరినీ కలుస్తూ వాళ్ళందరికీ నమస్కారం చేయడం ఒక ఎత్తు అయితే, అన్న మెగాస్టార్ chiranjeevi కి పాద నమస్కారం చేస్తుంటే ఆయన ముందుగా వద్దన్నాడు, తర్వాత బలవంతంగా ఆయన పాద నమస్కారం చేయడం, అసలు ఆ ఘట్టం, ఆ దృశ్యం బా ఎంత అద్భుతంగా ఉందో నిజంగా. సో అయితే ఏంటంటే అప్పుడప్పుడు ఆవేశంగా అలాంటి మాటలు మాట్లాడడం కొంచెం బాధ అనిపించింది నాలాంటి వాడికి, అంతే తప్ప సరే దానికి రియాక్షన్గానే నేను కూడా మాట్లాడాను, సరిపోయింది, సారీ చెప్పాను, ఇంకెప్పుడు అలా మాట్లాడను. సో ఇప్పుడు కేంద్రంలో మోడీ సర్కార్, సో ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు, ఇంకా అభివృద్ధి, ఇంకా మంచి పథకాలు ఏమైనా వీళ్ళు తీసుకొస్తారని ఆశగా ఉంది. ఎందుకంటే ఇటువైపు pavan Kalyan ఉన్నాడు, ఆయన నాకు తెలిసి కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి కాదు. సో సో ప్రజల కోసం తను ఏదైనా చేసే వ్యక్తి. సో చూద్దాం, మంచి ప్రభుత్వాన్ని అందిస్తారని ఆశిస్తూ పవన్ కళ్యాణ్కి మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.